పదన్యాసక్రీడా పరిచయమివారబ్ధుమనసః స్ఖలంతస్తే ఖేలం భవనకలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితః చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. చక్కని నడతగల తల్లి, నీ భవనంలోని పెంపుడు కలహంసలు నీ నడకను చూసి నీవలే వయ్యారంగా అడుగులు వేయాలని ప్రయత్నిస్తూ సరిగా అనుకరించలేక తొట్రుపడుతున్నాయి. కానీ ఆ ఆటను విడవడం లేదు. అది చూసి నీ పాద కమలాలకున్న మణుల అందెలు తమ మోతలతో శిక్షణ ఇస్తున్నట్లుగా ఉన్నవి. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివస్వచ్ఛాయా ఘటితకపట ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలనరాగారుణతయా శరీరీ శృంగారో రసైవ దృశాం దోగ్ధి కుతుకం. నీవు అధిష్ఠించిన మంచమునకు బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులు నాలుగు కోడల రూపంలో ఉన్నారు. వారిచే మోయబడుచు పలకముగానున్న సదాశివుని స్వచ్ఛమైన దేహకాంతులే పరిచిన దుప్పటి వలె ఉన్నవి. కానీ నీ మేని అరుణకాంతులు తనపై ప్రతిఫలించడం వలన మూర్తీభవించిన శృంగార రసము వలె ఎర్రగా మారి సదాశివుడు చూడవేడుకగా ఉన్నాడు. అరాళాకేశేషు ప్రకృత సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృషదుపలశోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా.
కురులలో వంకరతనం, నవ్వులో సహజమైన నిష్కపటత్వం, మనస్సులో దిరిసెన పువ్వు వంటి మెత్తదనం, వక్షస్థలంలో బండరాయి వంటి కాఠిన్యం, నడుమున మిక్కిలి సూక్ష్మత్వం, స్తనముల ఔన్నత్యంలో విశాలత, ఇలా పరస్పర విరుద్ధ లక్షణాలతో జగతిని రక్షించుటకు శంభుని అనిర్వచనీయమైన కరుణ అరుణమైన నీ రూపంలో విరాజిల్లుతున్నది. కళంకః కస్తూరీ రజనికరబింబం జలమయం కళాభిః కర్పూరైః మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. అమ్మా, చంద్రబింబం నీ ఉపయోగానికై మరకతమణులతో చేయబడిన భరిణి. అందులో కళంకంగా కనబడినది కస్తూరి, జలతత్వమే పన్నీరు, కళలు పచ్చకప్పురపు పలుకులు. ఈ వస్తువులను భరిణ నుండి ప్రతిదినం నువ్వు ఉపయోగించడం చేత అవి తరిగిపోవడంతో బ్రహ్మదేవుడు నీ కోసం మాటిమాటికి నింపుతున్నాడు. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయోః సపర్యా మర్యాదా తరళకరణా నామ సులభా తథా హ్యేతే నీతాః శతమఖముఖా సిద్ధిమతులాం తవ ద్వారోపాంతస్థితిభిరణిమాద్యాభిరమరాః. తల్లి, నీవు త్రిపురాసుర సంహారకుడవైన పరమశివుని అంతఃపురానికి పట్టపురాణివి. అందు నీ సేవ చపల చిత్తులకు అనగా ఇంద్రియ నిగ్రహం లేని వారికి అంత తేలిక కాదు. అందువలననే ఇంద్రాది దేవతలు నీ ద్వారం వద్దనున్న అణిమాది సిద్ధులతోనే అసమానమైన తృప్తిని పొందుతున్నారు. బిందుస్థానం వద్దనున్న శ్రీ మాతృచరణ సేవ జితేంద్రియులైన అంతర్ముఖులకే సాధ్యం. అంతేకాదు, ఇంద్రాదులకు సైతం అష్టసిద్ధులు లభిస్తాయి, కానీ అమ్మవారి పాదసేవా భాగ్యం లభించదు అని భావం.